ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా చాలా మహిమాన్వితమైనది. ఉన్న దేవుళ్ళు చాలక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మళ్ళీ ప్రత్యేకంగా ఆరాధించాలా అని ఎవరైనా అనుకుంటే చాలా పొరపాటు. రోగము, రుణము, శత్రువులను తొలగించేవాడు, సకల కార్యమును సిద్ధింపచేసేవాడు, మన మనసులో ఉండే కోరికలన్నీ నెరవేర్చి అనుగ్రహ ప్రదాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మానవుడు పడుతున్న ఈ కలియుగంలో అనేక కష్ట నష్టాలను నివారణం కలిగించేవాడు ఆ శివపుత్రుడు, శివ తేజస్వరూపుడు ఆయన. అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతినిత్యము ఆడవారు మగవారు చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా ఆ స్వామిని నిత్యము పూజించుకునే దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల సకల భోగభాగ్యాలు, ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది. విద్యార్థులకు విద్య, అభివృద్ధి, జ్ఞానము కలుగుతుంది, సత్ప్రవర్తన కలుగుతుంది. అలాగే వివాహం కావాలనుకునే వారికి వివాహం కలుగును, వివాహమైన వారికి చక్కటి సంతానం కలుగును, వ్యాపార పురోభివృద్ధి కలుగును. ఇది అది అని చెప్పకుండా అన్నీ ఇవ్వగల సమర్థుడు శివపుత్రుడు వల్లీదేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ స్వామి యొక్క మూల మహామంత్రాన్ని చెప్తాను. ప్రతినిత్యము ఆ స్వామి యొక్క మహామంత్రాన్ని జపం చేయండి. 108 సార్లు, ఆ పైన 1108 సార్లు కానీ ఎవరి శక్తి అనుసారం వారు చేయండి. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఆ స్వామిని ఎవరైతే పూజిస్తారో వారికి కోరుకున్న కోరికలన్నీ నెరవేరును అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ స్వామివారి జపం చేసుకున్నప్పుడు విశేషమైన పర్వదినాల్లో స్వామివారికి చనివిడి పాలు, వడపప్పు నైవేద్యం పెడతారు, చిమిలి. కానీ ఈ స్వామికి చాలా ఇష్టమైంది మంత్రశాస్త్రం ప్రకారము జంతికలు నైవేద్యం పెట్టాలి. అలా పెడితే స్వామి త్వరగా ప్రసన్నమవుతాడని మంత్రశాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఇంట్లో చేసిన పదార్థాలు మాత్రమే పెట్టండి అమ్మా. ఆ స్వామికి మడి ఆచారం అంటే చాలా ఇష్టము, వెంటనే అనుగ్రహిస్తాడు, అనుగ్రహ ప్రదాత ఆయన. ఓం సర్వదేవాత్మక శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం సర్వదేవాత్మక శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అనే మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల కోరికలన్నీ నెరవేరును. మరొకసారి ఓం సర్వదేవాత్మక శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అనే మహామంత్రాన్ని జపం చేయండి. స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని అందరూ పొందండి. ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లుతో సుఖంగా జీవనం సాగించండి అని కోరుకుంటూ మీ సనాతన ధర్మ పరిరక్షణ సమితి, తూర్పుగోదావరి జిల్లా, ANAPARTHI.